అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో అతిపెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే అది లిక్కర్ స్కామ్. మామూలుగా తినేలా, మామూలుగా దోచేలా, తన అనుచరుల చేత, అంటే తనకు సంబంధించిన వ్యక్తుల కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ తయారు చేసిన బ్రాండ్లు, అంటే మనం పిలుచుకుంటాం కదా జే బ్రాండ్లు అని చెప్పేసి అని, కొత్త కొత్త బ్రాండ్లన్నీ తీసుకొచ్చి వంద రూపాయలు ఉన్నదాన్ని రెండు వందలకి, రెండు వందల రూపాయలు ఉన్నదాన్ని మూడు వందలకి, అధిక రేట్లకి, అంటే ఇంచుమించు రెండింతలు మూడింతలు రేట్లు పెంచేసి కేవలం జే బ్రాండ్లు అమ్మేసుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు తినేశాడు. దానికి సంబంధించి తెలుగుదేశం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు లోక్సభలో మాట్లాడుతూ దీనిపైన విచారణ జరపాలి, ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే పెద్దదే, దాదాపు వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించేశారు రకరకాల బ్రాండ్లు. ఆయన కూడా అదే చెప్పుకొచ్చారు, ఈ ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పేసి అని, లేదంటే బూమ్ బూమ్ అని చెప్పేసి అని, ఇలా వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లన్నింటికి కూడా అనుమతులు ఇచ్చి వేల కోట్ల రూపాయలు దోచేశారు. దానికి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కూడా విచారణ చేస్తున్న కేసులు పెట్టి, కేంద్రం కూడా విచారణ జరిపించాలంటే ఈడీ కూడా విచారణ చేయాలని చెప్పేసి అని ఆయన మాట్లాడితే దానికి కౌంటర్గా ఒక ట్వీట్ వేసాడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్లో ఏం చెప్తున్నారంటే, ఈ బ్రాండ్లన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే తీసుకొచ్చారు, అంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలోనే ఇప్పుడు ఏవైతే బ్రాండ్లన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ అనుమతులు అప్పుడే ఇచ్చారు, మేమేం ఇవ్వలేదు కొత్త బ్రాండ్లకి, మాకు సంబంధం లేదని ఒక పెద్ద ట్వీట్ వేసాడండి. చాలా పెద్ద ట్వీట్, చదవలేను కానీ ఉదాహరణకి సింపుల్గా ఒక నాలుగైదు పాయింట్లు చదువుతా. ఈ ప్రెసిడెంట్ మెడల్ గట్రా ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున అప్పుడు ఇచ్చారంట. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా అప్పుడు అనుమతులు ఇచ్చారంట. అన్న మైండ్ ఏమైనా పనిచేస్తుందా? సరే పోనీ మీరు అనుకున్నట్టే అనుకుందాం, మీరు ఇవ్వలేదు, అప్పటి ప్రభుత్వమే ఇచ్చింది, మీరు వచ్చిన తర్వాత రద్దు చేయొచ్చు కదండి, ఎన్ని రద్దు చేయలేదు మీరు? మొట్టమొదటగా మీరు నూతన మద్య పాలసీ తీసుకొచ్చిన తర్వాత మీ పైన వచ్చిన మొదటి ఆరోపణ ఏంటి? లోకల్ బ్రాండ్లు అమ్మేస్తున్నారు, ఇది బ్రాండ్ మద్యం కాదు, ఇది ఇది ఒక స్పిరిట్, ఇది తాగితే మనుషులు చచ్చిపోతారు, అంతేనా? మీరు కొత్త పాలసీ తీసుకొచ్చినప్పుడు కానించి వస్తున్న ఆరోపణే కదా. అప్పుడైనా సరే గత ప్రభుత్వం ఇచ్చిన బ్రాండ్లకు ఏవైతే అనుమతులు ఇచ్చిందని చెప్పుకుంటున్నారో వాటన్నిటిని కూడా రద్దు చేసేసి మీరు కొత్తగా అనుమతులు ఇవ్వచ్చు కదా, ఆనందం మీకెందుకు? అలా చేయలా. సరే కొన్ని కొత్త బ్రాండ్లకి అనుమతి అప్పుడే ఇచ్చారు అనుకుందాం, ఉన్న బ్రాండ్లు ఎవరు తీసేసాడండి? ఉన్న బ్రాండ్ని ఎవరు తీసేసాడు? నువ్వే కదా. కొన్ని అది కూడా పక్కన పెట్టి డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదండి? వదిలే, రద్దు చేయలేదు, రద్దు చేయాలనుకుంటే చేసే ఎన్ని రద్దు చేయలేదు నువ్వు? ఈ లిక్కర్కి సంబంధించిన ఒప్ప ఇది అనుమతులు పక్కన పెట్టేసి ఏకంగా విద్యుత్ ఒప్పందాలే మనం రద్దు చేసాం కదా. అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయలు కొంటున్నారు, మేమైతే రెండు రూపాయలతో కొనేస్తామని చెప్పేసి తర్వాత ఇరవై రూపాయలు కూడా కొన్నారు కదా.
అలా ఎన్ని రద్దు చేయలేదు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత? మరి ఏ నింద మాత్రం మీకు అప్పట్లో మీకు ఎందుకు? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మాట్లాడలేదుగా లిక్కర్ గురించి. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా లిక్కర్ గురించి మాట్లాడలా. అధికారం పోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పుకోతున్నారు మాకు తెలియదు అంటే గడిచిపోయింది కదా ఆల్రెడీ, ఇంచుమించు ఏడెనిమిదేళ్ళు అయిపోతుంది, ఎవరికి గుర్తుండదులే, మర్చిపోతారో, కాబట్టి మనం ఎంత సొల్లు చెప్పేసి ఇక్కడ నడిచిపోతుందని ఉద్దేశమా? మీరు చూసారా, గత ఐదేళ్ళు చెప్పలా. మద్యం మీద ప్రతి ఒక్కరు తిట్టడమే, అందరూ అమ్మనాబూతులు తిట్టడం. ఇదేం మందిరా బాబు, స్పిరిట్ అమ్మేస్తున్నారు, లోకల్ బ్రాండ్ అమ్మేస్తున్నారు, ఊరు పేరు లేని బ్రాండ్లు. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న ఉండదు, రేపు ఉన్న బ్రాండ్ ఎల్లుండి ఉండదు. ఎవడో కూడా బ్రాండ్ పేరు చెప్పి మందు కొనుక్కున్నాడు కాదు ఏ వైన్ షాప్లోని కూడా. వంద రూపాయలు ఉందా, రెండు వందలు ఉందా, మూడు వందలు ఉందా, ఈ రకం ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు. కొన్ని పాత బ్రాండ్లు ఏమన్నా ఉంచాడంటే అవి కూడా ఉంచాలి, అవి కూడా తీసాడు. ఎందుకంటే కమిషన్ తక్కువ ఇస్తారు కదా మనకి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, మనకి కమిషన్ ఎక్కువ రావాలి. కమిషన్ మనకి ఎక్కువ రావాలంటే ఆ జే బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా అమ్ముడుపోవాలి. అవి ఎక్కువగా అమ్ముడుపోతేనే మనకు వచ్చే కమిషన్ మనకు భారీగా వచ్చింది. అవి ఎక్కువగా అమ్ముడుపోవాలంటే పాత బ్రాండ్లు ఏవి కూడా ఉండొద్దు, దొరకొద్దు, అంతేనా? బీరు కానించి, విస్కీ కానించి, బ్రాందీ కానించి ఏదైనా సరే ఇతర రాష్ట్రాల్లో దొరికే మద్యం గత ఐదేళ్ళు మన రాష్ట్రంలో దొరికిందా? దొరకలేదు కదా. మనం అమ్మలేదు కదా, అమ్మించలేదు కదా, అనుమతి ఇవ్వలేదు కదా. అన్నీ లోకల్ బ్రాండ్లే కదా, అంతా మన వాళ్ళు తయారు చేసేయడమే కదా. దేనికిరా అంటే కమిషన్. ఏది ట్రెండ్ అయితే అది. సర్వనాశనం చేసేసింది కాకుండా ఇక్కడికి వచ్చి పాఠాలు అప్పుడెప్పుడో ఇచ్చారు. మరి నువ్వేం చేస్తావు? గత ఐదేళ్ళు కూడా రద్దు చేయొచ్చు కదా, రద్దు చేసి విచారణ జరపచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చుంటే కనుక ఏదేదో కేసు ఎందుకు పెట్టావు, దీని మీద పెట్టవచ్చు కదా. లేదు, అవన్నీ పక్కన పెట్టేసాయి. జనరల్గా ఏ వ్యాపారం చేసినా సరే ఎవరైనా సరే మనకి మర్చెంట్ పేమెంట్, అదే యూపీఐ గట్ట పేమెంట్ ఉంటుంది కదా, డిజిటల్ పేమెంట్ ఉంటుంది కదా. మనం ఏ షాప్కి వెళ్ళినా సరే ఇవాళ చేతిలో డబ్బులు లేకపోయినా పర్లేదు, ఫోన్ ఉంటే సరిపోద్ది, అకౌంట్లో డబ్బులు ఉంటే సరిపోద్ది. చేతిలో చిల్లి కావాలి లేకపోయినా వెళ్తాము, మనకి ఏది కావాలో తీసుకుంటాము, ఫోన్పే ద్వారాగానో లేదంటే గూగుల్ పే ద్వారాగానో లేదంటే బ్యాంకింగ్ ద్వారాగానో, అంటే నెట్ బ్యాంకింగ్లు గట్రా ఉంటాయి కదా, మనం ఈజీగా స్కాన్ చేసి మన పేమెంట్ మనం చేసుకుని వచ్చేయచ్చు. నువ్వు ఎందుకు పెట్టలే ఐదేళ్ళు? ఐదేళ్లలో ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్ లేవుగా, అంతా లిక్విడ్ క్యాష్, ఓన్లీ క్యాషే, లెక్క పత్రాలు లేవు. ఎంత వచ్చింది, ఎంత కమ్మిరు, ఎంత కొన్నారో ఆ వివరాలు ఏమి లేవుగా. ఇప్పుడు దానికే కదా విచారణ జరిపేది. అయ్యి ఇక్కడికి వచ్చేసి ఉపన్యాసాలు అప్పుడే ఇచ్చారు, అప్పుడైతే నువ్వు రద్దు చేయొచ్చు, ఆ ఆప్షన్ ఉంది నీ దగ్గర. ఆ నింద నువ్వు మోయవసరం లేదు. ఈ లోకల్ బ్రాండ్లు ఇప్పుడు నువ్వేదో చెప్పుకోతున్నావో అవన్నీ అప్పుడే ఇచ్చుంటే కనుక నువ్వు రద్దు చేయొచ్చు, కానీ చేయలే. ఉన్న బ్రాండ్లు తీసేసావు, దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పడు.
మర్చెంట్ అంటే ఈ యూపీఐ లేకుండా డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాషే. ఆ లెక్క అంతా ఏమైపోయిందంటే దానికి సమాధానాలు ఉండవు. ఇక్కడికి వచ్చి మేము శుద్ధపూసలమే. తిన్న కాడికి తినేసాడు, రాష్ట్రానికి సగానికి పైగా దోచేసాడు, వేల కోట్ల రూపాయలు తినేసాడు. అయ్యి వాళ్ళ ఎలివేషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక రూపాయి జీతం తీసుకున్నాడు. అధికారం కోల్పోయిన తర్వాత ఈ తొమ్మిది నెలలు ఒక్కసారి కూడా జీతం తీసుకోలేదు. ఏమి ఎంత కామెడీగా ఉందంటే అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చే లక్ష రెండు లక్షలు మూడు లక్షల జీతంతో పని లేదు జగన్మోహన్ రెడ్డి. నెల నెల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటే ఎవడన్నా రెండు లక్షలకి మూడు లక్షలకి ఆశపడతాడా? ఏదో డ్రామా సోలు కాకపోతే. అధికారం కోల్పోయిన తర్వాత జీతం తీసుకోలేదని మాట్లాడతాడు, దానికి కూడా ఎలివేషనే. కాబట్టి ఏంటంటే ఈ ఏదో ఉపన్యాసాలు, ఈ పనికి మన సోలు డైలాగులు చెప్పమాకండి. లిక్కర్ స్కామ్లో ఎవడు ఎంత తినేసాడు అనేది రాష్ట్ర ప్రజలందరికీ ఒక క్లారిటీ ఉంది. ఎవరినన్నా అడగండి, అది మందు కాదు కదా మీరు అమ్మింది, ఎంతమంది చనిపోలేదు. ఈ నల్లజర్లు అనుకుంటా నల్లజర్లు అనుకుంటా ఒక యాభై మంది ఎంతమందో చనిపోయారు ఈజీగా కల్తీ మందు తాగే. అది పెద్ద ఇష్యూ కూడా అయింది అప్పట్లో. దానికి సమాధానాలు ఉండవు. ఏమన్నా అంటే రోజులు గడిచే కొలిది జనం కూడా మర్చిపోతారులే, ఏమి ఇబ్బంది లేదు. ఇవాళ ఉందా ఓకే, నాలుగు రోజులు మాట్లాడద్దు, వారం తర్వాత అది మాకు సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారు చేయించారంటే అయిపోద్ది. జనాలకి ఎవరికి గుర్తుండదు కదా. అది అదే పాలసీ. అది జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అన్నీ అబద్ధాలే, ఏ ఒక్క మాట నిజం ఉండదు. అరే దేని ఏ రోజైనా సరే ఈ ఈ లిక్కర్ గురించి ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఎంతమంది మాట్లాడుతున్నారని చెప్పేసి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి కానీ సంబంధిత మంత్రి కానీ వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇగో ఇది ఎలా జరిగింది, అప్పట్లో ఇచ్చారు, ఇదిగో జీవో కాపీలు మేము ఇవ్వలేదు అని చూపించవచ్చుగా. చూపించలేదు కదా మనం, ఏ రోజు చూపించాల. ఐదేళ్ళు అధికారంలో ఉండి ఎవడెన్నుకున్న ఎవడెన్ని మాట్లాడుకున్నా పర్వాలేదులే, మనకు కావాల్సిన మనకు సొమ్ము వస్తుందా లేదా అనేది చూసుకున్నారు తప్ప ఎవడెన్ని మాట్లాడినా దానికి సమాధానం చెప్పలా. అనుకుంటే అనుకున్నారులే, ఇవాళ అనుకుంటారు, రెండు రోజులు పోతే మర్చిపోతారు. ఎంతమంది తినేయలేదు. కా మనం ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా తినేసాం, తినేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాం. పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చినా సరే మనకు ఓటేసి మనల్ని ముఖ్యమంత్రిని చేశారంటే జనాలు ఎంత పిచ్చోలో మనకు అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది, నువ్వు ఎంత తినేసినా నువ్వేం చేసినా వెళ్ళి నాలుగు బాగా మాట్లాడి తల మీద చెయ్యేసి నివరేసి ఓ ముద్దెట్టేస్తే మళ్ళీ మనకు ఇదే కాన్సెప్ట్. ఎంత తినేసినా జనం పట్టించుకోరు. మనం రూపాయి తిన్నామా పావలా పడేసామా, అదే కాన్సెప్ట్ అండి జగన్మోహన్ రెడ్డిది. కావాలంటే మీరు బాగా గుర్తుంచుకోండి, ఒకసారి చూసుకోండి కూడా. ఐదేళ్లలో ఏం చేశాడంటే తను తినేసింది తినేసిన దాంట్లో మనకు ఒక్క శాతం అంటే ప్రజలకు ఒక్క శాతం కూడా పంచలా, అంతలా తినేసేది. అలాగే ఇక్కడికి వచ్చి ఇలా నీతులు ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు చెప్తుంటే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లే. దయచేసి ఈ పాఠాలు చెప్పడం మానేయండి, అది బాగుంటుంది.